के वो दिन आए प्यारे प्यारे प्रभु से मिलन मनाने के, प्रभु से प्यार पाने के, प्रभु से प्यार पाने के, उन पे बलिहार जाने के।
वो दिन आए प्यारे प्यारे प्रभु से मिलन मनाने के, वो दिन आए प्यारे प्यारे प्रभु से मिलन मनाने के, प्रभु से प्यार पाने के, प्रभु से प्यार पाने के, उन पे बलिहार जाने के।
वो दिन आए प्यारे प्यारे प्रभु से मिलन मनाने के।
ఓం శాంతి. అవ్యక్త చింతనలో భాగంగా ఈరోజు మనం 31/3/2024 ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాము. ఈ మురళి యొక్క డేటు 18 జనవరి 1999, అనగా అవ్యక్త స్మృతి రోజు సందర్భంగా అవ్యక్త బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాల సారాంశం. ఈ మురళి హెడ్డింగు వర్తమాన సమయ ప్రమాణంగా వైరాగ్య వృత్తిని ఎమర్జీ చేసుకుని సాధన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. ఈ మురళిలో విశేషంగా బాప్దాదా యజ్ఞం యొక్క ఆది సమయంలోని చేసిన పురుషార్థాన్ని మరియు ప్రస్తుతం వర్తమాన సమయంలో బ్రాహ్మణ వత్సలందరూ చేస్తున్న పురుషార్థాన్ని కంపేర్ చేసి బాప్దాదా వర్తమాన సమయంలో పురుషార్థం కొరకు బేహద్దు అంటే అనంతమైన వైరాగ్య వృత్తి సదాకాలంగా ఉండాలి అని బాప్దాదా చెప్పిన మధుర మహావాక్యాల సారాంశాన్ని ఈరోజు విందాము. అవ్యక్త చింతన ఎపిసోడ్ 28. ఇప్పుడు వాయుమండలంలో అనంతమైన వైరాగ్య వృత్తి యొక్క అలను వ్యాపింపచేయండి అని బాప్దాదా మనందరికీ ఈ మురళి వినిపించారు. ఈరోజు స్నేహసాగరుడైన బాప్దాదా తమ అతి స్నేహి పిల్లలను కలుసుకుంటున్నారు.
జనవరి 18 అంటేనే విశేషమైన రోజు, బ్రహ్మబాబా అవ్యక్తమైన రోజు. ఎక్కువలో ఎక్కువగా బాప్దాదా ఈ రోజుని స్నేహం యొక్క రోజు, సమర్థంగా అయ్యే రోజు, యజ్ఞంలో యజ్ఞ చరిత్రలో ఈ యజ్ఞాన్ని పిల్లలకు అప్పగించిన రోజు, విశ్వ కళ్యాణకారి బాధ్యతా కిరీటాన్ని పిల్లలకు పెట్టిన రోజు అని చెప్తూ ఉంటారు. బాప్దాదా మురళి ప్రారంభంలో పిల్లల యొక్క స్నేహాన్ని వర్ణించారు. అమృతవేళ నుండి నలువైపులా పిల్లల స్నేహం అలలు బాప్దాదా వద్దకు చేరుకుంటున్నాయని చెప్పారు. స్నేహానికి బదులుగా స్నేహము, సమర్థ స్థితి యొక్క వరదానం బాబా ఇస్తున్నారు అని చెప్పారు. బాబా ఈ రోజును యజ్ఞ స్థాపనలో విశేష పరివర్తన యొక్క రోజు అని అంటారు. ఎందుకంటే ఈరోజు అనగా జనవరి 18 బ్రహ్మబాబా గుప్త రూపంలో వెన్నుముకగా అయ్యి తన పిల్లలను సాకార రూపంలో విశ్వవేదికపై ప్రత్యక్షం చేసిన రోజు ఈరోజు. ఇప్పుడు కూడా ప్రస్తుత సమయంలో కూడా ప్రతి బిడ్డకి ఛత్రఛాయగా అయ్యి పాలన చేసే కర్తవ్యాన్ని చేస్తున్నారు. ఎవరు? బ్రహ్మబాబా. మామూలుగా కూడా లౌకికంలో తల్లి పిల్లలకు ఛత్రఛాయగా అయ్యి బాబోగులు చూస్తారు కదా, అదేవిధంగా బ్రహ్మబాబా పిల్లలందరికీ కూడా ఒక గొడుగు నీడగా అయ్యి పాలన చేస్తున్నారు. అమృతవేళ నుండి బ్రహ్మ తల్లి నలువైపులా ఉన్న పిల్లల బాబోగులు చూస్తూ ఉంటుంది. సాకారంలో చూస్తే పిల్లలే నిమిత్తులుగా కనబడతారు. కానీ భాగ్య విధాత అయిన బ్రహ్మ తల్లి, బ్రహ్మబాబాకి ఏం చెప్తారు? భాగ్య విధాత అని చెప్తారు కదా. భాగ్య విధాత అయిన బ్రహ్మ తల్లి ప్రతి బిడ్డ యొక్క భాగ్యాన్ని చూసి పిల్లలకు విశేషంగా శక్తి, ధైర్యము, ఉమంగ ఉత్సాహాలను ఇచ్చే పాలన చేస్తారు. అందుకనే బ్రహ్మబాబాని ఏమంటారు? బడీమా, పెద్దమ్మ, పెద్ద తల్లి అని చెప్తారు, పెద్దమమ్మ అని చెప్తూ ఉంటారు. మనందరికీ కూడా స్వయం పురుషార్థం కోసం కావచ్చు, సేవ కోసం కావచ్చు, మన స్వ ఉన్నతి కోసం కావచ్చు, ప్రతి విషయంలో కూడా బ్రహ్మబాబా తల్లి రూపంలో ఉంటూ శక్తి, ధైర్యము, ఉమంగ ఉత్సాహాలను ఇస్తూ ఉంటారు.
శివబాబా అయితే ఎప్పుడు తోడుగానే ఉంటారు, కానీ విశేషంగా బ్రహ్మ బాబాకు పాలన చేసే పాత్ర ఉంది. ఇది స్థూలంగా అందరూ చూసిందే. ఎప్పుడైతే శివబాబా బ్రహ్మబాబాలోకి అవతరించారో అప్పుడు దాదీలందరూ చిన్న వయసులో చిన్న పిల్లల వలె ఉండేవారు కదా. ఆ సమయంలో బ్రహ్మబాబా యొక్క పాలన వారందరినీ కూడా ఈ జ్ఞాన మార్గంలో అతిరథ మహారథులుగా తయారు చేసింది. ఎందుకంటే అప్పుడు ఇంతటి విస్తారమైన జ్ఞానం ఏమీ లేదు, అప్పుడు ఇన్ని సాధనాలు కూడా లేవు. కేవలం బాబాపై ప్రేమ, పరమాత్మపై ప్రేమ, ఈ ప్రేమయే లేదా ఈ స్నేహమే వారిని ఉన్నత స్థితిలోకి వెళ్ళే విధంగా తయారు చేసింది. కాబట్టి విశేషంగా ప్రారంభం నుండి బ్రహ్మ బాబాకు తల్లి రూపంలో పాలన చేసే పాత్ర ఉంది. ప్రారంభంలోనే కాదు, బాప్దాదా చెప్పారు ఇప్పటి వరకు కూడా, వెనుకటి మురళీల్లో కూడా బాప్దాదా విశేషంగా సూచన ఇచ్చారు. బ్రహ్మ ఏమయ్యారు అని చాలామంది పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు. బ్రహ్మ ఎక్కడికి వెళ్ళిపోలేదు, కేవలం రూపం మార్చుకున్నారు, స్థానం మార్చుకున్నారు, హద్దు నుండి బేహద్దులోకి వెళ్ళారు అంతే. అదే ప్రేమ, అదే పాలన ఇప్పటికీ కూడా పిల్లలందరికీ చేరుకుంటుంది అని బాప్దాదా మురళీల్లో చెప్పారు. కాబట్టి బ్రహ్మబాబా ఇప్పటికీ కూడా వతనంలో ఉంటూ మనందరి యొక్క బాబోగులను, మన యొక్క పురుషార్థాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి సాయి శక్తుల తన వంతు అవ్యక్త ప్రేమతో అవ్యక్త సేవ చేస్తూనే ఉన్నారు. బాబా చెప్పారు, ఈరోజు భాగ్య విధాత అయిన బ్రహ్మ బాబా ప్రతి పుత్రుడికి స్నేహానికి బదులుగా విశేషమైన వరదానాల బండారమును బండారీగా అయ్యి పంచుతున్నారు. మామూలుగా మనం ఏమనుకుంటాం, అమృతవేళని విశేషమైన సమయం యోగం చేయడానికి, అశరీరి స్థితి సాధన చేయడానికి అమృతవేళ అనుకూల సమయం అని మనందరికీ తెలుసు. ఎలా అయితే రోజంతటికీ అమృతవేళ విశేషమైన సమయమో, అదేవిధంగా మొత్తం సంవత్సరంలో ఈ అవ్యక్త స్మృతి దివస్, అవ్యక్త స్మృతి విశేష రోజున మనందరి యొక్క స్వ ఉన్నతి కోసం, విశ్వసేవ కోసం ఈరోజు బాప్దాదా అందున బ్రహ్మ బాబా తల్లి రూపంలో విశేషమైన వరదానాల బండారమును బండారిగా అయ్యి పంచే రోజు. దీనికి మనం ఈ బండారి నుండి బండారాన్ని మనం సొంతం చేసుకోవాలంటే బాబా ఒక యుక్తి తెలియచేశారు. బాబా అయితే ఇస్తూనే ఉంటారు. విశేషంగా ఈరోజు తల్లి పాత్రలో ఇంకా లీనమయ్యి ఇచ్చేటటువంటి రోజు. కాబట్టి మనందరం కూడా జనవరి 18 అనగా అవ్యక్త మాసము అనగానే ఆ రోజు విశేషంగా మౌనం ఉంటాము. అలాగే అఖండ బట్టి చేస్తాము. మన యొక్క స్థితిని ఉన్నతంగా తయారు చేసుకుంటాం. మరి బాబా ఇచ్చే ఈ బండారాన్ని మన సొంతం చేసుకోవాలంటే బాబా చెప్పారు, ఏ పిల్లలు ఎంత అగా అవ్యక్త స్థితిలో స్థితమై మిలనం చేస్తారో అంతగా ఆ ప్రతి బిడ్డకి ఏ వరదానం కావాలో ఆ వరదానం సహజంగా ప్రాప్తి అవుతుంది. కష్టపడవలసిన అవసరం లేదు. మన పురుషార్థంలో బలహీనతలను తొలగించుకోవడానికి కావచ్చు, వెనుకటి కర్మల యొక్క లెక్కాచారాన్ని సమాప్తం చేసుకోవడం కావచ్చు, వర్తమాన సమయంలో సంబంధాలలో ఏదైతే కొన్ని ఇబ్బందులు ఉంటాయో వాటిని తొలగించుకోవడానికి కావచ్చు, దేనికైనా ఏ వరదానం అవసరమో ఆ వరదానాన్ని మనం సహజంగా ప్రాప్తి చేసుకోవాలంటే ఎక్కువగా ఎంత వీలైతే అంత అవ్యక్త స్థితిలో అంటే వ్యక్త భావాలకు దూరంగా ఉండాలి. వ్యక్త భావాలకు దూరంగా ఉండడం అంటే శరీర భావనకి దూరంగా ఉండాలి. బాబా ఏది చెప్పినా, ఏ మహావాక్యం చెప్పినా ఆ మహావాక్యం దేనితో ముగుస్తుంది అంటే ఆత్మస్థితితో ముగుస్తుంది. అందుకే మనందరం ఏం చెప్పుకుంటాము? ఆది పాఠము అంతిమ పాఠము ఆత్మయే. ఆ ఆది పాఠం అనేది నేనెవరు అనేది తెలుసుకునే పాఠము చెప్తుంది. అంతిమ పాఠము మన యొక్క సంపూర్ణ స్థితిని తయారు చేసుకోవడం గురించి చెప్తుంది. అంతిమ పాఠం గురించి ఏం చెప్తారు బాబా? నష్టోమోహ స్మృతి లబ్ధ, నష్టోమోహ స్మృతి లబ్ధ అంటారు బాబా. అందుకు మనకి ఈ ఆది అంతిమ పాఠాలలో పూర్తిగా పాస్ అవ్వడం కోసం అవ్యక్త స్థితిని ధారణ చేయాలి. బాబా వెనకటి మురళీల్లో కూడా చెప్పారు, అవ్యక్త ఫరిస్తాగా అవ్వండి. అవ్యక్త ఫరిస్తాగా అవ్వడము అంటే అవ్యక్తవతనంలోకి వచ్చేయడం కాదు.
శరీరాన్ని పూర్తిగా వదిలేసి, అంటే మరణించిన తర్వాత అవ్యక్త పరిస్థగా ఎలాగో వతనంలోకి వెళ్తాం కాబట్టి అప్పుడు అవ్యక్త సేవ చేస్తాము, అవ్యక్త స్థితి పొందుతాము అని అనుకోకూడదు అని బాబా చెప్పారు. వ్యక్తంలో ఉంటూనే అవ్యక్త స్థితిని తయారు చేసుకోండి పిల్లలు అని బాబా చెప్పారు. బ్రహ్మబాబా మీరు ఉన్నారు కదా వతనంలో అని పిల్లలు అనకూడదు. ఎందుకంటే బ్రహ్మబాబా సేవా నిమిత్తం, బ్రహ్మబాబా అవ్యక్తమగుటలో కూడా ఒక సూక్ష్మ రహస్యం దాగి ఉంది అని బాప్దాదా చెప్తారు. విశ్వసేవ కోసం, విశ్వసేవని జోరుగా పెంచడం కోసం బ్రహ్మబాబా శరీరాన్ని వదిలి వతనానికి చేరుకున్నారు. కానీ పిల్లలైన మనల్ని నిమిత్తంగా పెట్టారు. ఎవరైతే నిమిత్త మహారథులు ఉన్నారో, యజ్ఞ స్థాపనకు నిమిత్తమై ఉన్నారో వారందరికీ కూడా వెనుక ముక్కగా అయ్యి, వెన్నుముక్కగా అయ్యి బ్రహ్మబాబా తల్లి పాత్రలో పూర్తిగా ప్రేమను స్నేహాన్ని పంచుతూ సహజంగా వరదానాలను పొందేందుకు సహజయుక్తిని తెలియచేస్తున్నారు. కాబట్టి బాప్దాదా చెప్పారు, వరదానాల బండారం తెరిచి ఉంది, ఏది కావాలో ఎంత కావాలో అంత ప్రాప్తించే శ్రేష్టమైన రోజు, స్నేహానికి బదులు సహజ వరదానాల బహుమతి ఇచ్చే రోజు అంటున్నారు బాప్దాదా. మరి బహుమతి అన్న మాట మనం విన్నప్పుడు బహుమతి అనేది అడిగి తీసుకోరు అని బాప్దాదా చెప్తున్నారు. బహుమతి ఎవరైనా అడుగుతారా? మనం చేసిన పనికి అది లభిస్తుంది తప్ప బహుమతిని ఎవరు అడగరు, లాక్కోరు. మనం ఏదైతే చేసామో, ఏదైతే పరీక్ష రాసామో అందులో ఫస్ట్ క్లాస్ వస్తే, క్లాస్ ఫస్ట్ వస్తే అప్పుడు ఒక బహుమతి ప్రైజ్ ఇస్తారు కదా. అంతేగాని పరీక్ష రాయకుండా ఏమి చేయకుండా బహుమతి ఎవరైనా నాకు ఫస్ట్ క్లాస్ ఇవ్వండి అని అడుగుతారు ఎవరైనా? అదేవిధంగా మన స్థితి ద్వారా, మన పురుషార్థం ద్వారా ఆ బహుమతి లభించాలి. అంతేగాని అడిగితే ఈ బహుమతి లభించదు. బాబా చెప్పారు, అయితే మీరు మామూలుగా చేసే పురుషార్థం ద్వారా వరదానాల అనుభూతి యొక్క ప్రాప్తి అది వేరే విషయం. కానీ ఈరోజు బ్రహ్మ తల్లి పిల్లల స్నేహానికి బదులుగా వరదానం ఇస్తున్నారు. బాప్దాదా జనవరి 18 అంతా మొత్తం మురళి అంతా స్నేహం గురించే చెప్తారు. లౌకికంలో కూడా స్నేహం గురించి ఏం చెప్తారు, స్నేహితుల గురించి ఏం చెప్తారు, ఏది దాచకుండా ఒకరికొకరు చెప్పుకుంటారు. తల్లిదండ్రులకి చెప్పలేనిది, లేకపోతే బంధువులకి చెప్పలేనిది, ఎవరికి చెప్పలేనిది స్నేహితులకి వివరిస్తారు, స్నేహితులతో పంచుకుంటారని లౌకికంలో కూడా చెప్తారు.
అలా మన పిల్లల స్నేహానికి బాప్దాదా ఇచ్చే బహుమతి ఈ వరదానం. కాబట్టి వరదానం ప్రాప్తి చేసుకునే సాధనం ఏంటి అంటే బాప్దాదా చెప్పారు, హృదయపూర్వకమైన స్నేహం. ఏదో ఆశించి చేయడం కాదు. మనకు వచ్చే ప్రాప్తి 21 జన్మల స్వర్గ వారసత్వం అవన్నీ భవిష్యత్తులో రాబోయేది. కానీ భగవంతుడు మరియు భగవంతుడు ఎంచుకున్న రథము ద్వారా సేవను పొందే భాగ్యం, ప్రేమను పొందే భాగ్యం ఈ ఒక్క సంగమయుగంలో మాత్రమే లభిస్తుంది అనే విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. భవిష్య ప్రాప్తి ఉండనే ఉంటుంది మనం చేస్తే పురుషార్థం ద్వారా. కానీ ఇప్పుడు చేస్తున్న అనుభూతి అనేది మనకి ప్రత్యక్ష ఫలంగా సంతోష రూపంలో లభిస్తుంది. కాబట్టి ఈ వరదానం సహజంగా ప్రాప్తి చేసుకోవాలంటే బాబాతో హృదయపూర్వకమైన స్నేహం ఉంచుకోవాలి. హృదయపూర్వకమైన స్నేహం ఉంది, దానికి బాబా కూడా ఏమీ కాదనట్లేదు. కానీ 63 జన్మల నుండి ఏదైతే మలినం చేరిపోయిందో ఆ మలినం ఊరికనే ఉండదు కదా, అప్పుడప్పుడు ఆ స్నేహాన్ని తెంచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే బాబాను ఏమంటారంటే దిలారాముడు అని అంటారు. దాన్నే మనం తెలుగులో హృదయాభిరాముడు. మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా స్నేహమును ప్రేమను బాబాతో ఉంచుకుంటామో అప్పుడు హృదయాభిరాముడైన బాబా కూడా మనపై స్నేహాన్ని ఉంచుకుంటారు. అంటే ఎల్లప్పుడూ అందరితోనే స్నేహం ఉంటుంది, కానీ విశేషమైన పిల్లలం కదా, మొత్తం ఆత్మల్లో బ్రాహ్మణ పిల్లలంటే సంగమయుగంలో మరి బాబా చెప్తారు కదా విశేషంగా ఎంచుకోబడిన పిల్లలని. కాబట్టి హృదయపూర్వకమైన స్నేహం, ఎక్కడ హృదయపూర్వక స్నేహం ఉంటుందో, స్నేహం అనేది గొప్ప ఖజానా. ఆ ఖజానా ద్వారా బాప్దాదా నుండి ఎలాంటి అవినాశీ వరదానం కావాలన్నా అది ప్రాప్తి చేసుకోవచ్చు. మామూలుగా చూడండి, లౌకికంలో కూడా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ ద్వారా రికమెండేషన్ ద్వారా ఏదైనా తీసుకోవచ్చు, పొందటం వంటివి జరుగుతాయి కదా. అలా ఇక్కడ భగవంతుడు లేదా బ్రహ్మ బాబా, భగవంతుడికి రథమైన బ్రహ్మ బాబా, బాప్ దాదా, శివబాబా మరియు బ్రహ్మ బాబా. ఈ బ్రహ్మ బాబా తల్లి రూపంలో ఇచ్చే ప్రేమను పొందడానికి సహజ సాధనం కావచ్చు, లేదా బాప్దాదా నుండి వరదానం పొందడానికి సహజ సాధనం కావచ్చు. అది స్నేహము, ఈ హృదయపూర్వకమైన స్నేహము. ఇది కూడా ఒక ఖజానా అని బాప్దాదా చెప్పారు. ఖజానాల లిస్టు తీస్తూ ఉంటాం మనం. సంకల్పం ఒక ఖజానా, అదేవిధంగా సమయం ఒక ఖజానా, ఆశీర్వాదాలు ఒక ఖజానా. ఇలా ఖజానాల గురించి మనం చింతన చేస్తూ ఉంటాం కదా. అలా బాప్దాదా చెప్పారు ఈరోజు స్నేహం అనేది, స్నేహం కూడా ఎలాంటి స్నేహం అని బాప్దాదా చెప్పారు? హృదయపూర్వకమైన స్నేహము. ఈ హృదయపూర్వకమైన స్నేహం కూడా ఒక గొప్ప ఖజానా వంటిది. మరి ఈ ఖజానా మీ వద్ద ఉందా అని బాప్దాదా అడిగారు. స్నేహం ఉంది కనుకనే బాప్దాదా మిలనానికి చేరుకున్నారు. స్నేహమే కదా ఆకర్షించి బాబాతో కలుసుకోవడానికి తీసుకొస్తుంది. స్నేహం ఉంచుకోవటం, స్నేహంలో ఉండటం ఇది చాలా సహజమైనది. పురుషార్థంలో శ్రమ చేయాల్సిన అవసరం లేదు. అందుకని బాబాను సర్వ సంబంధాల రూపంలో మనం స్మృతి చేస్తున్నప్పుడు తల్లి, తండ్రి, స్వామి, సఖ, స్నేహితుడు, ఈ స్నేహితుడి విషయానికి వచ్చినప్పుడు శ్రమ అనేది పూర్తిగా పోతుంది. ఎందుకంటే స్నేహం యొక్క అనుభవం ప్రతి ఒక్కరికి ఉండనే ఉంటుంది. కేవలం ఏ స్నేహం అయితే కొంచెం అక్కడ కొంచెం ఇక్కడ చెదిరిపోయి ఉండేదో, ఇప్పుడు ఆ చెదిరిపోయి ఉన్న స్నేహాన్ని ఒక్కరితో జోడించాలి. ఒక్క బాబాతోనే హృదయపూర్వకమైన స్నేహాన్ని జోడించాలి. కాబట్టి ఇంతకు ముందైతే వేరు వేరు సంబంధాలతో కూడిన స్నేహం ఉండేది. ఇప్పుడు ఒక్కరితోనే సర్వ సంబంధాలు ఉన్నాయి. కనుక స్నేహం అంతా ఒక్క బాబాతోనే ఉండాలి. అందుకే కదా హృదయపూర్వకంగా అందరూ కూడా మేరా బాబా అని అంటారు. అంటే నా బాబా అని అంటాం. అంతేగాని మహారథుల బాబా, దాదీల బాబా, లేకపోతే వేరే వాళ్ళ బాబా అని ఎవరు అనరు కదా. కాబట్టి బాబా ఈ మురళీలో ఒక విశేషంగా ఒక మాట చెప్పారు. ఏంటంటే ఈరోజు ప్రతి పుత్రుడు హృదయపూర్వకంగా నా బాబా నా బాబా అని ఎన్నిసార్లు అన్నారు. అందరూ నా బాబా నా బాబా అని అంటూ ఆత్మిక సంభాషణ చేస్తారు. చేస్తామా లేదా? ప్రతి ఒక్కరం కూడా నా బాబా నా బాబా అని ఆత్మిక సంభాషణ చేస్తాం. ఒక విశేషమైన యుక్తి బాబా చెప్పారు. స్నేహం ఎవరిపై ఉంటుంది? నా అని అనుకున్న వాళ్ళపై కదా ఉంటుంది. కాబట్టి బాబాను నావాడిగా చేసుకోవాలి. బాబా ఎవరు? నా బాబా, అందరి బాబా కాదు. ఎవరికి వాళ్ళే స్వయం ఆత్మకి పరమాత్మకి గల సంబంధం మనం జోడించాలి తప్ప ఆత్మ ఆత్మతో సంబంధం జోడించకూడదు కదా.
ఎందుకంటే పవర్ హౌస్ ఎవరు? బాబాయే. అందరూ కూడా మనం ఆ వారి నుండే పవర్ తీసుకుంటాం కాబట్టి స్నేహం ఎవరిపై ఉండాలి? నా అని అన్న బాబా పైనే ఉండాలి. ఎందుకంటే బాబా అంటున్నారు, స్నేహ స్వరూపం, అందరూ స్నేహ స్వరూపంలో పాస్ అయిపోయారు, కానీ ఆ స్నేహ స్వరూపాన్ని సాకారంలో ఇమర్జ్ చేయండి అంటున్నారు. ఆ సాకారంలోకి తీసుకురండి అని అంటున్నారు. మనందరం కూడా బాబా అంటే ఎంత స్నేహం అని అడిగినప్పుడు చేతులన్నీ ఇలాగా పెట్టి చాలా స్నేహం ఉంది బాబా అని చెప్తాం. కానీ అందరూ చేతులు ఎత్తడంలో పాస్ అయిపోయారు, బాప్దాదాని చాలా సంతోషపరుస్తారు ఇలా చేతులెత్తి అని బాప్దాదా అంటారు. కానీ ఆ హృదయపూర్వకమైన స్నేహం నిజంగా యథార్థంగా మనకి నా బాబా అని చెప్పి బాబా పైన యథార్థమైన స్నేహం ఉంటే బాబా చెప్పేవన్నీ కూడా మనకి ఆచరణలో కనిపించాలి. ఏదైతే స్నేహ స్వరూపంలో ఉంటున్నామో దాన్ని సాకార స్వరూపంలోకి తీసుకొచ్చి చూపించాలి, అంతే కదా. మరి పూర్తి రోజంతా నా బాబా నా బాబా అని అంటూ మనం ఎటువంటి కర్మలు చేస్తామో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే జనవరి 18 అంటే బాప్దాదాకు స్నేహ పుష్పాలను అర్పణ చేస్తాం మనందరం. బాప్దాదా వద్దకు చాలా మంచి మంచి స్నేహ పుష్పాలు చేరుకున్నాయని బాప్దాదా కూడా చెప్తూ ఉంటారు, అంతే కదా. ఈరోజు బాబా మెడలో అమృత వేళ నుండి విశేషమైన స్నేహ ముత్యాల మాలలు వస్తున్నాయి, పడుతున్నాయి అని బాబా చెప్తారు కదా. స్నేహం అయితే చాలా ఎక్కువగా ఉంది మన నుండి. ఇప్పుడు బాబా అంటున్నారు, స్నేహ స్వరూపాన్ని సాకారంలోకి ఎమర్జ్ చేయండి. సమానంగా అవ్వడం అంటే దీన్నే అంటారు అంటున్నారు బాబా. నేను బాప్ సమానాత్మను, బాబా సమానంగా అవ్వాలి అనే లక్ష్యం మనం పెట్టుకుంటే గనక బాబా సమానంగా అవ్వడం అంటే ఏంటి? శివబాబా సమానంగా నిరాకారిగా అవ్వటము, బ్రహ్మబాబా సమానంగా అవ్యక్త ఫరిస్తాగా అవ్వటము. ఈ రెండు కూడా మన యొక్క ముఖ్య ముఖ్యమైన లక్ష్యాలు. ఏంటవి? బాబా సమానంగా అవ్వడము అంటే రెండు విశేషమైన పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. బాబా సమానం అంటే శివబాబా లాగా నిరాకారి జ్యోతిర్బిందు స్వరూపంలో స్థితులు అవ్వడం, అది ఒక లక్ష్యం మనకి. ఆత్మ సాధన చేయటం, ఆత్మక స్థితిని, ఆత్మ స్థితిని సాధించుకోవటం, అది ఒకటి. రెండు, ఈ శరీరంలో ఉన్నాం కాబట్టి ఈ శరీరంలో ఉంటూనే అవ్యక్త ఫరిస్తా స్థితిని అనుభవం చేయాలి. అయితే శివబాబాలాగా నిరాకార స్థితిలో ఉండటం కొద్దిగా కష్టము అని అంటాము. కానీ బ్రహ్మబాబా అయితే మనలాగే ఈ ప్రపంచంలోనే ఈ వాతావరణ మామూలుగా ఎండ వానలతో కూడిన వాతావరణంలోనే ఉంటూనే, పైగా అంతటి వృద్ధాప్య అవస్థలో ఉంటూనే తన యొక్క పురుషార్థాన్ని చేసి చూపించారు.
కాబట్టి బాబా ఒకటే చెప్పారు ఈ మురళిలో, బాప్ సమానం అనే లక్ష్యం మీరు గనక ఉంచుకున్నట్లయితే అవి సాకారంలో లక్షణాలు కనిపించాలి. అంటే పిల్లల్ని మిమ్మల్ని ఎవరు చూసినా, ఎవరు కలిసినా, ఎవరు సంబంధం సంప్రదింపుల్లోకి వచ్చినా వారికి ఎటువంటి లక్షణాలు కనిపించాలంటే పరమాత్మ తండ్రి మరియు బ్రహ్మ బాబా యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో అవే కనిపించాలి. పిల్లల ముఖము మరియు మూర్తి అనగా వ్యక్తిత్వం ద్వారా కనిపించాలి. మీ నయనాలు, మీ మాటలు, మీ వృత్తి, మీ వైబ్రేషన్స్ అన్నీ కూడా అతీతంగా ఉన్నాయి అని ఇతరులు అనుభవం చేయాలి కదా. ఇది బాబా సమానంగా అయ్యే లక్ష్యం ఉన్నందుకు గుర్తులు. మనం బాబా సమానంగా అవ్వాలనే లక్ష్యం పెట్టుకున్నామంటే మన ద్వారా కనిపించాల్సిన గుర్తులు ఇవి. ఎటువంటి గుర్తులు కనిపించాలని బాబా చెప్పారు? పరమాత్మ తండ్రి యొక్క గుణాలు కనిపించాలి. అదేవిధంగా బ్రహ్మ బాబా యొక్క గుణాలు మన యొక్క ముఖంలో, మన యొక్క కళ్ళల్లో, మన యొక్క మాటల్లో, మన యొక్క వృత్తి. అంటే మనం అనుకోకుండానే మన ఆత్మ నుండి, మనసు నుండి వైబ్రేషన్స్ అలా వస్తూనే ఉండాలి. మరి చెప్తారు కదా, ఫారినర్స్ అనుభవాల్లో కావచ్చు, విశేషంగా ఇండియాలో ఉండే ఆత్మ బాబా పిల్లలు కావచ్చు, దాదీల దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళ నుండి కిరణాలు వస్తున్నట్లు కనిపిస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా మనం అటువంటి పురుషార్థం చేయాలి, అటువంటి స్థితిని పొందాలి. అటువంటి స్థితిని పొందాలి అంటే ఒకటే చెప్పారు బాబాయి మురళిలో, హృదయపూర్వకమైన స్నేహం. ఎందుకంటే జనవరి 18 అంటే స్నేహం యొక్క రోజు, సమర్థత యొక్క రోజు, విశ్వ బాధ్యతా కిరీటాన్ని పెట్టిన రోజు అని బాప్దాదా చెప్పినట్లు బ్రహ్మబాబా పిల్లల కోసం ఈ సాకార వతనాన్ని వదిలి సూక్ష్మ వదనానికి చేరుకున్న రోజు. బ్రహ్మబాబా ఇప్పటికీ కూడా వతనం నుండి పిల్లల యొక్క బాబోగులు అన్నీ కూడా చూస్తున్నారు అని బాప్దాదా చెప్పారు. కాబట్టి హృదయపూర్వకమైన స్నేహాన్ని ఉంచుకుని మన నయనాల ద్వారా, మన మాటల ద్వారా, మన మూర్తి అంటే వ్యక్తిత్వం ద్వారా, మన ముఖం ద్వారా శివబాబా యొక్క గుణాలు కనిపించాలి. అదేవిధంగా బ్రహ్మబాబా యొక్క గుణాలు కనిపించాలి. దీనికి మనకి విశేషమైన సాధనం ఏంటి అంటే బాబా చెప్పినట్లు చెదిరిపోయి ఉన్న స్నేహాన్ని ఒక్క బాబాతో జోడించాలి. పవర్ హౌస్తోనే మనం సంబంధం జోడించుకుని ఉండాలి తప్ప వేరే సంబంధాల వైపు మన మనస్సును వెళ్లకుండా విశేషమైన అటెన్షను పెట్టుకోవాలి.
ఇక లాస్ట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది ఒక అతీతమైన ప్రపంచం అని సహజంగా అనుభవం చేస్తారు మధువనాన్ని. అదేవిధంగా మనల్ని ఎవరు చూసినా కూడా వీళ్ళు చాలా అతీతంగా ఉన్నారు, వీళ్ళని ఎవరు తయారు చేశారు, వీళ్ళు ఎంత గుణమూర్తిలాగా ఉన్నారు, వీళ్ళు చాలా విశేషంగా ఉన్నారు అని ప్రతి ఒక్కరికి అనుభవం అవ్వాలి. ప్రతి ఒక్కరి మనసు నుండి వీరు తండ్రి సమానంగా ఉన్నారు అనే శబ్దం రావాలి అని బాప్దాదా చెప్పారు. కాబట్టి అవ్యక్త చింతనలో భాగంగా ఈరోజు మనం హృదయపూర్వకమైన స్నేహం గురించి చింతన చేశాము. రేపటి భాగంలో బాప్దాదా వినిపించినటువంటి మరొక మహావాక్యం యొక్క చింతన చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
युगों की आश थी मन में रही ना वो अधूरी है।